ఫ్రెండ్స్, నేను కిట్టుని. ఏంటి ఈరోజు కిట్టు ఇంత జోష్ఫుల్ గా ఉన్నాడని మీరు అనుకుంటున్నారా? అదేంటో కాదు, ఆ జోష్ఫుల్ కి గల రీజన్ ఇదే. మీరు చూస్తున్నటువంటి మల్టీ కలర్స్ తోని, ఒక యూనిక్ కలర్ తోని, ఇటు అటు రెండు సైడ్లు అయితే ఒక మంచి గేమింగ్ స్టైల్ తోని ఒక లైట్ అయితే ప్రొవైడ్ చేశారు, ఎల్ఈడి లైట్. అలాగే మిడిల్ లో మీకు మల్టీ కలరింగ్ అనేది వస్తుంది. దీంట్లో కలర్ అనేది మనం చేంజ్ చేసుకునే ఆప్షన్స్ ఉన్నాయి. Four variety four total five varieties ఉన్నాయి దీంట్లో కలర్స్. ఇక్కడ లైటింగ్ మోడ్ అనేది ఉంది. మనం దీన్ని ప్రెస్ చేసుకోవడం వల్ల మనకు నచ్చిన కలర్ అయితే మనం చేంజ్ చేసుకోగలము. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కలర్ డిఫరెన్సెస్. దీంట్లో మీకు నచ్చిన కలర్ అనేది మీరు పెట్టుకోండి. మీకు ఇలాగే ఇది బ్లూటూత్ తోని కనెక్ట్ అవుతుంది. కొన్ని రోజులు అయితే మనకి వాయిస్ స్పీకర్స్ అయితే మీరు చాలా చూస్తుంటారు, బట్ ఇది మాత్రం బ్లూటూత్ తో కనెక్టివిటీ అవుతుంది. మీకు ఎలాంటి టెన్షన్ లేదు, అది ఇండోర్ అయినా అవుట్డోర్ అయినా. ఇలా సూపర్ క్వాలిటీతోని, మంచి గుడ్ క్వాలిటీతోని సౌండ్ ని మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే ఇలాంటి సౌండ్ బార్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది. మరి సౌండ్ బార్ మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ తెలియపరచండి. అలాగే ఇది ఒకవేళ మీకు నచ్చింది అనుకో, ఇప్పుడేమి ప్రాబ్లం. అలాగే ప్రోడక్ట్ విషయానికి వచ్చేసరికి వోగో కంపెనీకి సంబంధించిన సౌండ్ బార్ ఇది. మనకి గో సరౌండ్ త్రీ హండ్రెడ్ అనేది బ్లూటూత్ నేమ్ లో మనకు కనపడుతుంది, ఒకవేళ మీరు బ్లూటూత్ లో కనెక్ట్ చేయాలనుకుంటే. అలాగే ప్లస్ పాయింట్ ఏంటంటే టూ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీతో రావడం జరుగుతుంది. అది చిన్న విషయం కాదు. టూ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఇది కంప్లీట్ గా మీరు ఒక రోజంతా, అంటే మాక్సిమం మీరు టీవీ చూసినంత సేపు కంప్లీట్ ఎయిట్ అవర్స్ అనేది మీకు నాన్ స్టాప్ అనేది మీరు మ్యూజిక్ ని ఎంజాయ్ చేసుకోవచ్చు. మీరు ల్యాప్టాప్స్ లో మూవీ చూస్తున్నప్పుడు దాంట్లో మినిమం ఒక త్రీ వాట్స్ స్పీకర్ అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ త్రీ వాట్స్ లో మనము అంత సౌండ్ అయితే ఎంజాయ్ చేయలేము. అదే ఇదైతే ట్వంటీ ఫైవ్ వాట్స్ తో వస్తుంది. ఈ సౌండ్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఈ ప్రోడక్ట్ తో పాటు మనకి ఏమేమి వచ్చినాయి అంటే ఒక ఆడియో జాక్ ఒకటి వచ్చింది. ఇవి జనరల్ గా మనం టీవీకి కనెక్ట్ చేసుకోవడానికి పనిచేస్తుంది. బట్ ఈ రోజుల్లో అందరు స్మార్ట్ టీవీస్ యూజ్ చేస్తున్నారు కాబట్టి దీంట్లో పెద్దగా యూజ్ అని ఉండకపోవచ్చు, బ్లూటూత్ కనెక్టివిటీ ఉంది కాబట్టి. దీంతో పాటు మనకు ఒక సి టైప్ చార్జర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఛార్జింగ్ కేబుల్ అడాప్టర్ అయితే లేదు, ఓన్లీ కేబుల్ మాత్రమే. మనం మొబైల్ ఛార్జింగ్ తో దీన్ని కనెక్ట్ చేసుకోవచ్చు. ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది, దాంట్లో ఎలాంటి టెన్షన్ లేదు. అలాగే దాంతో పాటు వన్ ఇయర్ వారంటీ కార్డు కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది మీరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుని వారంటీని అయితే మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. అలాగే దీంట్లో మనకు వచ్చేసరికి ఫోర్ స్పీకర్స్, అలాగే వన్ ఒక సబ్ ఊఫర్ అయితే దీంట్లో ఇన్బిల్ట్ అయ్యింది. So two point one channel అని చెప్పుకోవచ్చు దీన్ని. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మీకు ఒక ఆడియో జాక్ ఒకటి ఇచ్చారు, అలాగే యూఎస్బి పోర్ట్ ఒకటి ఇచ్చారు. మైక్రో ఎస్డి కార్డ్ ఇన్సర్ట్ చేసుకుని ఒకవేళ మీ దగ్గర మైక్రో ఎస్డి కార్డులో మంచి సాంగ్స్ మీరు వినాలనుకున్నారు, గుడ్ సాంగ్స్ ఏవైతే మీకు నచ్చినవి ఉంటాయో అవి స్టోరేజ్ చేసుకుంటే ఆ పెన్ డ్రైవ్ అదే మైక్రో కార్డ్ని మీరు దీంట్లో ఇన్సర్ట్ చేసుకుని సాంగ్స్ వినొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. అలాగే పక్కన పెన్ డ్రైవ్. జనరల్గా ఈ రోజుల్లో మెమరీ కార్డ్స్ అన్ని యూజ్ చేయడం అనేది చాలా అంటే చాలా వరకు తగ్గిపోయింది. జనరల్గా అందరూ పెన్ డ్రైవ్స్ యూజ్ చేస్తుంది, ఎందుకంటే కాలం మారింది గురు, అది మనం గుర్తుపెట్టుకోవాలి. సో పెన్ డ్రైవ్ కనెక్ట్ చేసుకుని వినొచ్చు. అలాగే మనకి పెన్ డ్రైవ్, మెమరీ కార్డు ఇవి రెండు సాంగ్స్ కాదు, నేను ఎఫ్ఎంని కూడా వింటూ ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు ఇది ఎఫ్ఎం కూడా వస్తుంది దీంట్లో. అది మీకు ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అంటే ఎప్పుడైనా మీ ఇంట్లో టీవీ చూస్తున్నా సడన్గా కరెంట్ పోయినా కానీ మీరు ఎఫ్ఎం వింటూ ఎంజాయ్ చేయొచ్చు, అది ఇండోర్ అయినా అవుట్డోర్ అయినా కానీ. ఇలాంటి మల్టిపుల్ కలర్తోని చూడడానికి ఎంత స్టైలిష్గా ఉంది. ఇది టీవీ పైన ఇలా పెట్టేసినా కానీ టీవీ కింద పెట్టుకున్నా కానీ చూడడానికి చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది మీకు కూడా నచ్చుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టిప్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను, మీ పీటర్.